ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
శ్రద్ధాభక్తులతో భగవంతుని ఆశ్రయించి ప్రయత్నించు వారికి కలుగు ఫలితమును వివరించుచున్నారు. 29వ శ్లోకము. జరామరణ మోక్షాయ మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నమాధ్యాత్మం కర్మ చాఖిలం. ఎవరు వార్ధక్యమును, మరణమును, సంసార దుఃఖమును పోగొట్టుకొనుట కొరకు నన్ను ఆశ్రయించి ప్రయత్నము చేయుచున్నారో వారు సమస్త ప్రత్యగాత్మ రూపమును సకల కర్మమును ఆ బ్రహ్మమే అని తెలుసుకొందురు. వ్యాఖ్య. జీవుడు సంసార దుఃఖ విముక్తి కొరకు, పరమానంద ప్రాప్తి కొరకు భగవంతుని ఆశ్రయించి తల్లక్ష్య సాధనకై యత్నించుచున్నాడు. జనన మరణములు, జరావ్యాధులు మున్నగు వానితో కూడి ఈ సంసార దుఃఖము అతి భయంకరమైనది. దాని నుండి విడుదల పొందుటకై సర్వేశ్వరుని జనులు ఆశ్రయించి ప్రయత్నశీలురగుచున్నారు. సమస్త ఆధ్యాత్మిక సాధనలు ఇందుకొరకే ఏర్పడినవి. అనగా జరామరణ రూప సంసార దుఃఖ వినాశము కొరకై, నిరతిశయాత్మానంద ప్రాప్తి కొరకు. అట్లు సర్వేశ్వరుని ఆశ్రయించి ధ్యానాది యత్నములను సల్పువారు క్రమక్రమముగా వారి ప్రయత్నములు పరిపక్వము కాగా సాధనయందు ఆరితేరి పిమ్మట అనగా ఆరూఢ స్థితిని పడిసినప్పుడు సమస్త కర్మలు, సమస్త జీవులు, సమస్త ప్రత్యేగాత్మ స్వరూపములు అద్వైత పరబ్రహ్మముగానే వారు తెలుసుకొందురని ఇచ్చట వచింపబడినది. అనగా వారి దృష్టిలో బ్రహ్మేతరమగు వస్తువు ఏదియూ కానరాదు, అంతయు ఆత్మమయముగా బ్రహ్మమయముగా కాంచుదురు. అయితే ఇట్టి బ్రహ్మానుభూతి అందరికీ కలుగదు. ఎవరు మోక్షము కొరకు తీవ్ర ప్రయత్నము సల్పుదురో, ఎవరు బంధ విముక్తికై సర్వేశ్వరుని ఆశ్రయించి ధ్యానాదులను జరుపుదురో అట్టి వారికే కలుగును. అప్పుడు తానే పరబ్రహ్మ అగును. తన యందే సమస్త కర్మ సమూహము, సమస్త జగత్తులు, సమస్త జీవరాశులు కల్పితములై ఉన్నట్లు సర్వజీవుల యొక్క ఆత్మ తానే అయి ఉన్నట్లు కనుగొనగలుగును. ఇది ఏ అహం బ్రహ్మాస్మి అను మహావాక్యము యొక్క అనుభవం అయి ఉన్నది.
ఈ శ్లోకమున యతంతి ప్రయత్నించుచున్నారు అని చెప్పినందువలన బ్రహ్మానుభూతి మాటల వలన సిద్ధించునది కాదనియు తీవ్రతర యత్నము చేయవలసి ఉండుననియు స్పష్టమగుచున్నది. మరియు ఆశ్రిత్య యతంతి అని రెండు పదములను చేర్చుట వలన కేవలము భగవంతుని ఆశ్రయించుట మాత్రము చాలదనియు భగవత్ సాక్షాత్కారమునకే ప్రయత్నము కూడా సల్పవలననియు తేలుచున్నది. భగవదాశ్రయముచే భగవంతుడు అనుగ్రహించి త్రోవ చూపును. ఆ త్రోవను బట్టి తానే నడవవలెను. యత్నశీలుడై తన మనస్సును తానే శుద్ధమునర్చుకొని బ్రహ్మానుభూతిని పొందవలెను. ప్రశ్న: భగవానుని ఎందులకు ఆశ్రయించవలెను? ఉత్తరము: జన్మ మరణ రూప సంసార బంధ విచ్ఛిత్తి కొరకై. ప్రశ్న: భగవత్ ప్రాప్తి ఎట్లు కలగగలదు? ఉత్తరము: స్వప్రయత్నముచే తాను స్వయముగా ఆధ్యాత్మిక సాధనను అభ్యసించుట చేత. ప్రశ్న: ఫలితముగా అతనికి ఏమి లభించును? ఉత్తరము: భగవదాశ్రయము చేతను భగవత్ సాక్షాత్కారమునకు కావలసిన యత్నముల చేతను అతడు బ్రహ్మప్రాప్తి నొంద సమస్త జీవుల సమస్త కర్మము అంతయు ఆ పరబ్రహ్మం ఏ అని తెలుసుకొనగలుగును. 30వ శ్లోకము. సాధిభూతాది దైవం మాం సాధియజ్ఞం చే విదుః ప్రయాణకాలేపి చ మాం తే విధిర్యుక్తచేతసః. ఆదిభూత ఆదిదైవ ఆది యజ్ఞములతో కూడియున్న నన్నెవరు తెలుసుకొంతురో వారు దేహ వియోగ కాలమునందును దైవమందు నిలకడ కల మనసు కలవారై మనోనిగ్రహము కలవారై నన్నెరుంగగలరు. వ్యాఖ్య: ఎవరు జీవితకాలమంతయు ఆత్మచింతన కలిగియుందురో వారు అంతిమ కాలమందును దేహ వియోగ సమయమునందును నియమిత చిత్తులై అట్టి దైవానుభవమే కలిగియుందురని ఇచ్చట చెప్పబడినది. ఆదిభూత ఆదిదైవ ఆదియజ్ఞ రూపములగు సమస్త పదార్థములను పరమాత్మ స్వరూపములే అను ఇట్టి ఆత్మానుభవము జీవితకాలమున కలవారు అంతిమ కాలమందునకు అట్టి బ్రహ్మానుభవమే కలిగియుందురు. సమస్తము బ్రహ్మమే, ఆ బ్రహ్మమును నేనే అను బ్రహ్మానుభవమును జనులు ఎల్లకాలములందును కలిగి ఉండవలెను. ఆ అనుభవము ఎట్లు కలుగును? దానికి సమాధానము ఇచ్చటనే వివరింపబడినది. యుక్తచేతసః మనోనిగ్రహముచే మనోజయముచే సిద్ధించును. ఇంద్రియములను మనస్సును జయింపలేని వారికి అట్టి సర్వాత్మిక అనుభవము కలుగనే కలుగదు.
ఇంద్రియములకు దాసులుగా నుండు వారికి అట్టి బ్రహ్మానుభవము కలుగదు. జీవితమంతయు అట్టి నియమిత చిత్తము కలిగియుండు వారికే బ్రహ్మానుభవము సిద్ధించును. కానీ కేవలము అంతిమ కాలమందు మాత్రమే అది అని చెప్పలేదు. అంతిమ కాలమందు కూడా ప్రయాణకాలే పీచ అనియే చెప్పబడెను. కాబట్టి ఆరోగ్యము బాగుగా ఉన్నప్పుడే, ఇంద్రియములు శిథిలము నొందక పూర్వమే, దేహశక్తి ఉడుకుటకు ముందే సమస్త సాధనలు గావించి ఆత్మానుభవము నొందవలసియుండుననియు, అట్లుండిననే చివరి కాలమందు కూడా దైవస్మృతి కలుగగలదనియు స్పష్టమగుచున్నది. ప్రయాణము చేయుటకు ముందుగానే సామాగ్రినంతను ఎట్లు సర్దుకొందురో, దారి భత్యము సేకరించుకొని సిద్ధముగా నుందురో అట్లే దీర్ఘ ప్రయాణము ప్రారంభమగు ఈ దేహ వియోగ సమయమునకు పూర్వమే దైవానుభవమును పూర్తిగా పొందియుండవలెను. బాల్యమందే యవ్వనమందే దానిని సిద్ధపరచుకొని ఉండవలెను. అన్ని శక్తులను ఉడిగిపోయిన వార్ధక్యమున జీవుడు పరమార్థ యత్నములను ఎక్కువగా చేయజాలడు. కాబట్టి ఈ శ్లోకమునందు ఆత్మసాక్షాత్కార రూపలక్ష్యమును జీవితకాలములో చాలా ముందుగానే పొంది ఉండవలనని సూచించబడినది. జీవితకాలమందు ఎవరు నన్నెరుగుదురో అంత్యకాలమందును వారు నన్నెరుగుగలరు అని భగవానుడు ఇచ్చట చెప్పినందువలన అంత్యకాలమున మాత్రము నమ్ముకొని జీవితమంతయు సోమరిగా గడుపరాదని హెచ్చరించినట్లయినది. మరియు అంత్యకాలమనునది ఫలాని సమయము అని ఎవరికిని తెలియదు. కనుక జీవితమంతయు భగవచ్చింతన యందే గడిపినచో ఇక మృత్యు ఎప్పుడొచ్చినను భయము లేదు. అంత్యకాలమందు మాత్రమే భగవచ్చింతన చేయవలనని వారి వాదన ఈ శ్లోకముచే పూర్తిగా ఖండింపబడినది. గీతాచార్యులు ఆధ్యాత్మరంగమున సోమరులకు ఏమాత్రము చోటీయక ఆ జీవిత పురుష ప్రయత్నమునే లెస్సగా చాటిన వారైరి. ఆదిభూత ఆదిదైవ ఆదియజ్ఞములనగా ఏవియో రాబో అధ్యాయమున వివరముగా తెలియజేయబడినవి. ప్రశ్న: దేహ వియోగ సమయమునందు ఎవరు నియమిత చిత్తులై ఆత్మానుభవము కలిగియుందురు? ఉత్తరము: ఎవరు పెక్కు సాధనల ద్వారా జీవితకాలమంతయు యత్నించి పరమాత్మానుభవమును సంపాదించుకొందురో వారు.
ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విజ్ఞానయోగో నామ సప్తమోధ్యాయః. ఇది ఉపనిషత్ ప్రతిపాదికమును బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదమును అగు శ్రీ BHAGAVADGITA యందు విజ్ఞాన యోగము అను 7వ అధ్యాయము. ఓం తత్సత్.